హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో క్లిక్ చేద్దాం, వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్లో చివరి వారం కెప్టెన్సీ చాలా ఎమోషనల్ టర్న్ తీసుకుంది. ఈ సీజన్కి ఇదే చివరి వారం కెప్టెన్సీ కావడంతో హౌస్ మేట్స్ అందరూ అలర్ట్ అయ్యారు. బిగ్ బాస్ ఇస్తున్న ఈ లాస్ట్ ఛాన్స్ను ఎలాగైనా పాకెట్లో వేసుకోవాలని ఫిక్స్ అయ్యారు. అందుకే హౌస్ మేట్స్ అందరూ కెప్టెన్ అయ్యేందుకు శతవిధాల ప్రయత్నం చేశారు. ముఖ్యంగా అమర్దీప్ ఈ చివరి వారం కెప్టెన్ కావడానికి చాలా ట్రై చేశాడు. ఎందుకంటే ఈ సీజన్లో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కెప్టెన్ కాలేదు. ఇప్పటికీ 2-3 సార్లు ఫైనల్ వరకు చేరుకున్నాడు. కానీ తోటి ఇంటి సభ్యులే టార్గెట్ చేశారు. దీంతో అమర్ కెప్టెన్సీ కల కలగానే మిగిలిపోయింది. ఇక ఈ లాస్ట్ కైనా కెప్టెన్ కావాలని చివరి వరకు ట్రై చేశాడు. అయితే ప్రతిసారి కెప్టెన్ కాకుండా ఎవరో ఒకరు అడ్డుపడినట్లే ఈసారి sivaji అడ్డుపడ్డాడు. అర్జున్ను రెండోసారి కెప్టెన్ చేస్తానని అర్జున్ వైఫ్కు మాటిచ్చాడంటే శివన్న. అందుకే అర్జునే కెప్టెన్ చేయాలని మొండిపట్టు పట్టుకొని కూర్చున్నాడు sivaji. అన్న ఆల్రెడీ అర్జున్ ఒకసారి కెప్టెన్ అయ్యాడు, నేను ఇంతవరకు ఒక్కసారి కూడా కెప్టెన్ కాలేదు, ఈసారి సపోర్ట్ చెయ్యన్నా అని sivajiని ఏడుస్తూ వేడుకున్నాడు అమర్. నన్ను బిగ్ బాస్ హౌస్ కెప్టెన్గా చూడాలన్నది మా అమ్మా నాన్న కోరిక, ప్లీజ్ సపోర్ట్ చేయన్నా అని అమర్ కన్నీళ్లతో బ్రతిమలాడిన శివన్న కరగలేదు. అమర్ ఎమోషనల్ అవ్వడం చూసి తట్టుకోలేకపోయాడు raithubidda. దీంతో అమర్ను కెప్టెన్ చేయడం కోసం శివన్నకి ఎదురు తిరిగాడు. అర్జున్ కంటే అమర్కే కెప్టెన్ కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయని గట్టిగా వాదించాడు ప్రశాంత్. ఫస్ట్ నుంచి హౌస్లో ఉన్న అమర్ కంటే నిన్నగాక మొన్న వచ్చిన అర్జున్ ఏ విషయంలోనూ గొప్పవాడు కాదని sivaji బ్రెయిన్ వాష్ చేశాడు. అమర్ను కెప్టెన్ చేయాలని raithubidda కంకణం కట్టుకున్నాడని అర్థం అవడంతో శివన్న కూడా చివరికి అమర్కే సపోర్ట్గా నిలిచాడు. పల్లెటూరు వాడని ఇన్నాళ్ళు చులకనగా చూస్తూ వచ్చిన రైతు బిడ్డని తన పాలిటి దేవుడు కావడంతో అమర్ కూడా రైతు బిడ్డకు జై కొట్టాడు. మొత్తానికి ఫైరింగ్ ఆర్గ్యుమెంట్స్, ఎమోషనల్ డ్రామాల మధ్య అమర్ కెప్టెన్ అయ్యాడు. మరి గెలిచిన అమర్కు, గెలిపించిన రైతు బిడ్డకు మీ శుభాకాంక్షలు చెప్పాలంటే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.